నమస్తే, నేను సిరి. మ్యాడ్ స్క్వేర్. సో ఈ సినిమా మీద అంటే చాలా వరకు మన తెలుగు ఇండస్ట్రీలో కామెడీకి ఒక ఒక ఇదే ఉంటుంది. చాలా వరకు ఇప్పుడున్న దాంట్లో అయితే కామెడీ మూవీస్ అంటే చాలా తక్కువ వస్తున్నాయి. కానీ మ్యాడ్ సృష్టించిన బీభత్సం మనం చూసాము. ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ కూడా వస్తుంది. సో మొత్తానికైతే ఈ రోజు ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే Sri.
Sir, Mad Mad Square Mad ఎలా ఎంత సైలెంట్గా వచ్చిందో అంత బీభత్సం సృష్టించింది. అండ్ ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. సినిమా వచ్చేసి ట్వంటీ ఎయిత్ అనుకుంటా, March twenty eighth release. So ఈ ట్రైలర్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్?
మార్చి ఇరవై ఎనిమిదిలో మీరు అటు మ్యాడ్ స్క్వేర్ రాబోతోంది. ఈ సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే మ్యాడ్ రిలీజ్ అయినప్పుడు రెండు వేల ఇరవై మూడు సెకండ్ హాఫ్లో రిలీజ్ అయింది అది. అప్పుడు దాని మీద పెద్ద అంచనాలు లేవు. ఏదో వస్తున్నంటే జూనియర్ ఎన్టీఆర్ బావమరిది యాక్ట్ చేసిన సినిమా అంట అని. అట్లాగే మనకు తెలిసినటువంటి హీరో సంతోష్ శోభన్ తమ్ముడు సంగీత్ శోభన్, అతను ఇంకో అతను రామ్ నితిన్, అంటే ఇద్దరు నితిన్ అనమాట ఈ సినిమాలో. ఒక రామ్ నితిన్, ఇంకొకరు నారాయణ నితిన్. సో వీళ్ళ ముగ్గురు కుర్రాళ్ళు. సో ఒక మనకు తెలుసు ఆ సినిమాలో ఒక కాలేజీ బ్యాక్డ్రాప్లో మ్యాడ్ ఇంజనీరింగ్ కాలేజీ, వాళ్ళు చేసే అల్లరి, సో కామెడీ ఆఫ్ ఎర్రర్స్ అంటాం కదా, అలా వాళ్ళు చేసి ఎంతగా నవ్వించారో మనం చూసాం. అంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చి మ్యాడ్ అనే సినిమా నిజంగానే మ్యాడ్ యూత్లో ఒక మ్యాడ్ని క్రియేట్ చేసింది అనమాట, ఒక హాస్యంగా కామెడీ పరంగా చూసుకుంటే. దానికి సంబంధించి ఒకే ఒక్క యూనిక్ సెల్లింగ్ పాయింట్ ఏంటంటే అది సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి వచ్చిన సినిమా. అందుగురించి ఏంటి ఒక కొత్త వాడితో సినిమా చేస్తున్నారు, ఎలా ఉంటుంది అనేది ఒక క్యూరియాసిటీ ఆ మాత్రమే ఉంది అంతే. అంతేగాని అందులో స్టార్ మెటీరియల్ ఎవరు లేరు. కానీ అది పెద్ద హిట్ అయిపోయింది. దాంతో ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ మీద అంచనాలు మామూలుగా లేవు. డీజే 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 టిల్లు ఎలా అయితే అంటే ఫస్ట్ డీజే టిల్లు వచ్చింది, దాని తర్వాత వచ్చి అది ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు.
టిల్లు డీజే స్క్వేర్ వచ్చింది.
ఇప్పుడు అట్లానే ఇప్పుడు మ్యాడ్ మ్యాడ్ స్క్వేర్, సో దానికి తగ్గట్టుగానే same banner. So Kalyan Shankar ఎలా తీసుంటాడు ఈ సినిమాని డైరెక్టరు అనేటువంటి ఒక క్యూరియాసిటీ ఏదైతే ఉందో ఇప్పుడు ట్రైలర్ వచ్చింది. ఈ ట్రైలర్ తోటి అంతకుముందు ఒక చిన్న గ్లిమ్స్ వచ్చింది, టీజరు అదే చెప్పింది. ఇప్పుడు ఈ టీజర్ ట్రైలర్ తోటి నిజంగా ఇంకా రెండు రోజుల్లో సినిమా రిలీజ్ ఉంది, ఇంకా అమాంతం పెరిగిపోయాయి అంచనాలని చెప్పేసి చెప్పచ్చు.
అంటే టూ సాంగ్స్ కూడా రిలీజ్ అయ్యాయి కదా సార్.
అంటే
ఈ టూ సాంగ్స్ కూడా మంచి కూడా
టూ సాంగ్స్ కూడా, స్వాతిరెడ్డి సాంగ్ కానివ్వండి, ఇంకో సాంగ్ ఏదైతే వచ్చిందో అవి కూడా మంచి బాగానే జనాల్లోకి వెళ్ళాయి. స్వాతిరెడ్డి సాంగ్ అయితే మాసులోకి విపరీతంగా వెళ్ళిపోయింది.
అంటే అది ఫస్ట్ హాఫ్లో ఒక చిన్న బిట్ లాగా వచ్చిన ఇది అది ఎంత కామెడీ పండించిందో ఆ పూర్తిగా సాంగ్ రూపంలో రావడం అనేది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విషయం.
అవును, పైగా అందులో సామాజిక వర్గమైన హీరోయిన్ రెబా మోనికా జాన్ తోటి ఈ ముగ్గురు కుర్రాళ్ళు చేశారు.
కానీ
ఫస్ట్ సినిమా కాలేజీ నేపథ్యం, ఇది కాలేజీ బయట మనకు తెలుస్తోంది.
అవును, బయట
అది కూడా లడ్డుగాడి పెళ్లి చుట్టూ తిరిగే తిరిగేటువంటి కథ అని లడ్డుగాడి పెళ్లి.
అదే ఆ పాట రిలీజ్ అయింది లడ్డుగాడి పెళ్ళి.
అందులో లడ్డు అనేది ఆ క్యారెక్టర్లో విష్ణు ఓఐ, విష్ణు ఓఐ ఒక పేరే ఒక వెరైటీగా ఉండేటువంటి మనిషి కూడా అలాగే ఉంటాడు.
అవునా?
సో ఆ లడ్డుగాడి పెళ్ళిని వీళ్ళు హీరోలు ముగ్గురు కూడా క్యాన్సిల్ చేసేద్దాం, క్యాన్సిల్ చేద్దాం, ఆపేద్దాం ఆపేద్దాం అనే దాంట్లోనే,
ఏ చిన్న అంటే ట్రైలర్లో చూస్తే ఏ చిన్న వచ్చినా కూడా అయితే పెళ్ళి నాపేద్దాం, అయితే పెళ్ళి నాపేద్దాం.
అంటే ఆడపెళ్లి వారి నుంచి ఏ చిన్నది ఇది వచ్చినా కానీ వెంటనే అయితే పెళ్ళి ఆపేద్దాం అని చెప్పి ముగ్గురు అంటాం. సో అందులో ఆ లడ్డు ఫాదర్గా మనకు తెలిసినటువంటి మురళీధర్ గౌడ్.
మురళీధర్
సో ఆ డైలాగ్స్ కూడా ఎంత నవ్వి తెప్పించే విధంగా ఉన్నాయో మనం చూసాం. ఇప్పుడు చూసావు కదా మీ మామయ్య అసలు రంగు తెలిసిందంటే ఆ మామయ్య అనేవాడు
అన్ని కలర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, తెలుపా తెలుపా
నువ్వు మాట్లాడు, నువ్వేమైనా తెలుపు అంటే నేనేమంటున్నాను వాడేమంటున్నాడు అని చెప్పేసి మురళీధర్ గౌడ్. అంటే అక్కడ చూస్తే అంత డైలాగ్స్ అన్నీ కూడా హిలేరియస్గా ఉన్నాయి. కొన్ని కొత్త పాత్రలు కూడా, అనుదీప్ కేవీ కూడా ఈ సినిమాలో ఉన్నాడు, జాతి రత్నాల డైరెక్టర్ కూడా.
ఉన్నాడు. అవును సార్.
సో ఇలాంటి కొన్ని కొత్త పాత్రలు కూడా వచ్చి అవన్నీ కూడా విపరీతమైనటువంటి హాస్యాన్ని మనకి అందించబోతున్నాయి అనేది మనకు అర్థమవుతూ ఉంది. సో ఈ ఈ పెళ్లి క్యాన్సిల్ అయి చేసేసిన తర్వాత వీళ్ళందరూ కలిసి గోవాకి చెక్కేస్తారు. ఆ గోవాలో వీళ్ళు చేసే రచ్చ ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా అనేది మనకి ఈ ట్రైలర్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది.
రైట్.
సో అందులో ఎవడో ఆ లడ్డుగాడు తల మీద బీరు బ్యాట్లతో కొడితే వాడు బాధపడుతున్న నెత్తురు వస్తుంది, ఇక్కడ అంతా గలీజ్ ఇది ఉన్నారు గోల అంటే అంతే తెలుగు వాళ్ళు ఎక్కువ అంత ఇక్కడే ఉన్నట్టుంది అని చెప్పేసి నార్నే నితిన్ అంటే అశోక్ పాత్రధారి చెప్పడం, ఇవన్నీ కూడా అంటే అంతా కూడా ఫుల్ ఫన్ రైడింగ్ అన్నట్టుగా అనిపిస్తూ ఉంది.
తెలుగు ఇక్కడే ఉన్నారా?
అయితే మ్యాడ్ కాలేజీలో జరిగేటువంటి స్టోరీ కాబట్టి అది బాగా నవ్వించింది. కాలేజీ అంటేనే జోష్ వేరే ఉంటుంది. మరి కాలేజీ బయట ఈ పెళ్ళి, ఈ గోవా మనకు అందరికీ తెలుసు. చాలామంది మన తెలుగు వాళ్ళు ఏదైనా సరే సెలబ్రేట్ చేసుకోవాలంటే గోవా పరిగెత్తుతున్నారు ఈ మధ్య. అంటే ఒక సెలబ్రేషన్ ప్లేస్ అయిపోయింది అది గోవా అనేది. గోవా బీచ్ల్లో ఎక్కువ మంది తెలుగు వాళ్ళే కనపడుతున్నారు ఈ మధ్య.
అంటే మనకి విశ్వక్సేన్ సినిమా ఏమైంది నగరానికి చూసుకుంటే కూడా గోవా పోదాం గోవా పోదాం ఎంత పాపులర్ అయిపోయిందంటే గోవా అనేది అందరి బ్యాచిలర్స్కి ఒక ఏమంటారంటే డ్రీమ్ అనమాట. ఖచ్చితంగా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ తోని గోవాకి వెళ్ళ గోవాకి వెళ్ళాలి, చేసుకోవాలి
వెళ్ళాలి, గో గోవాకి వెళ్ళాలి, గోవాలో సెలబ్రేట్ చేసుకోవాలా, పార్టీలు చేసుకోవాలా, చిల్ అవ్వాలి. చిల్ అవ్వాలంటే గోవా బెస్ట్ ప్లేస్ మన ఇండియాలో అన్నట్టుగా తయారైపోయింది.
గోవా
సో అలాంటి మరి అంటే ఒక మ్యాడ్ అనేది గోవా చుట్టూ ఉంది, అందుకని ఈ మ్యాడ్ స్క్వేర్ కూడా గోవాకి తీసుకెళ్లారని అనిపిస్తూ ఉంది. అది కూడా లడ్డుగాడిని కూడా తీసుకెళ్లారు, పెళ్ళి క్యాన్సిల్ చేయించి అని కూడా అర్థమవుతూ ఉంది.
తీసుకెళ్తారు,
మరి అక్కడ జరిగేటువంటి ఏంటి, ఒక ఏదో ఒక వీళ్ళు ఏదో మొత్తాన్ని ఒక చిక్కులో పడ్డారు. బాయ్ అనేవాడు ఎంటర్ అయ్యాడు. ఆ ఫోన్ కూడా చివరిలో లడ్డుగాడు ఆ ఫోన్ వస్తే ఫోన్ అటెండ్ చేయమంటే ఫోన్ అటెండ్ చేస్తే ఎవరంటే నేను బాయ్ అంటే నేను బాయ్తో మాట్లాడను, గాస్తో మాట్లాడాను లడ్డు అంటాం.
గెలుస్తారు మాట్లాడు.
ఇది అంత ఎంత ఫన్ రైడింగ్ అంటే డైలాగ్స్ కూడా అంత బాగా కళ్యాణ్ శంకర్ రాసుకున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఒకళ్ళు మెయిన్ అయితే పాటలకి భీమ్స్, సో కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చేటప్పటికి తమన్ పనిచేశాడు.
మన
సో అది ఈ సినిమాకి ఇంకొక అదనపు ఆకర్షణ అని చెప్పాలి. అయితే మ్యాడ్లో మనకు కనిపించినటువంటి ఆ ఫన్ స్థాయి ఈ సినిమాలో ఉంటుందా లేదా అనేది ఒకటే ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అనుకోవాలి.
అంటే ఫన్ ఒకటే కాదు సార్, ఆ ఎంటర్టైన్మెంట్తో పాటు మ్యాడ్లో మనకి హీరోయిన్స్ ఉన్నారు.
అవును, ముగ్గురు ముగ్గురికి ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు
ఇందు ఇందులో. మరి ఇక్కడ మరి మా స్క్వేర్లో ఉన్నారా లేదా అనేది ఇంకా
ఇందులో. అసలు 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 హీరోయిన్నే చూపించాలి మనకి.
ఎక్కడ చూపెట్టలేదు ట్రైలర్లో.
దాంట్లో చూస్తే ఆ ట్రైలర్కి సంబంధించినటువంటి వివరాల్లో డిస్క్రిప్షన్లో చూస్తే ప్రియాంక జవాల్కర్ ఉన్నట్టు కనిపించింది, పేరైతే కనిపించింది. కానీ ట్రైలర్లో మనకి ఎక్కడా కూడా ప్రియాంక జవాల్కర్ కనిపించలే. ఆ స్వాతిరెడ్డి పాటలో రెబా మోనికా జాన్ సామాజిక వర్గమన హీరోయిన్, ఆ అమ్మాయి మాత్రం ఆ పాట వరకే అది ఒక ఐటమ్ నంబర్గా కనిపిస్తూ ఉంది. అది పెద్ద హిట్ అయింది మనకు తెలుసు. సో సురేష్ ఉపాధ్యాయ అనేటువంటి ఒక రైటర్, అతను ఫిల్మ్ జర్నలిస్ట్ బేసికల్గా. సో తయ్య కొన్నాళ్ళ క్రితమే లిరిసిస్ట్గా మారాడు. సో మంచి మంచి ఇలాంటి ఒక పెప్పు ఉన్నటువంటి పాటలు రాయటంలో సిద్ధహస్తుడిగా పేరు పొందాడు.
ఓకే.
ఐటమ్ సాంగ్స్ స్పెషలిస్ట్గా కూడా మారుతూ ఉన్నాడు. అలాగే ఈ స్వాతిరెడ్డి పాట కూడా ఆ సురేష్ ఉపాధ్యాయ కెరీర్కి ఒక మంచి ఊపునిచ్చిందని కూడా చెప్పాలి. సో దీంతో పాటు ఈ ముగ్గురు హీరోలు హీరోయిన్లు లేకుండా ఎలా చేశారు? ఎందుకంటే ట్రైలర్లో మనకి హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేయలే.
ఎక్కడ కనిపించలేదు.
సో కేవలం అంతా కూడా చూస్తే సిచ్యువేషనల్ కామెడీయే కనిపిస్తుంది మొత్తం అంతా కూడా. సో మరి ఈ ఎక్స్పెక్టేషన్స్ని అందుకుంటుందా లేదా అనేది మాత్రమే ఈ సినిమా మనకు సంబంధించినటువంటి ఒక క్యూరియాసిటీ కలిగిస్తున్నటువంటి అంశం. ట్రైలర్లో మాత్రం ఆ డైలాగ్స్ కానివ్వండి లేదా ఆ సిచ్యువేషన్స్ కానివ్వండి, విపరీతమైనటువంటి ఫన్ ఉంటుంది అనేది. రఘుబాబు సంబంధించినటువంటి ఒక అది కూడా ఉంది. నేను అందరినీ కూడా అంటే నేను ఇక్కడ రిసార్ట్ చూసుకుంది వాళ్ళు సరదాగా గడుపుతుంటే చూసి ఆనందించడం చూస్తుంటే వాళ్ళు సరదాగా గడుపుతుంటే మీరే చూడటం ఏంటి సార్ అని చెప్పి అంటాం.
కొత్త జంటని <laughs>
ఇట్లాంటివన్నీ కూడా మొత్తం ఏ చూసుకున్నా విడివిడిగా అన్నీ కూడా విపరీతమైనటువంటి ఎంటర్టైన్మెంట్ని ఫన్ని అందిస్తున్నాయి. కళ్యాణ్ శంకర్ ఖచ్చితంగా ఈ సినిమా కనుక హిట్ అయితే కనుక Kalyan Shankar care of entertainment అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో ఈ మధ్యకాలంలో అంటే డీజే టిల్ టిల్లు స్క్వేర్ చూసినా కూడా అంటే ఆ సినిమాకి మొదటి సినిమాకి ఒకళ్ళు, రెండో సినిమాకి ఒకళ్ళు పనిచేసేదానికి. సో అతని పేరేంటి, కళ్యాణ్ సమ్ కళ్యాణ్ ఏదో వస్తుంది కదా టిల్లు స్క్వేర్కి. సో చాలా బాగా ఆ సీక్వెల్ని హ్యాండిల్ చేసి
రైట్, అవును, హ్యాండిల్ చేశారు. అవును సార్.
మొదటి సినిమాని మించి రెండో సినిమా బ్లాక్ బస్టర్ అవటం అంటే చిన్న విషయం కాదు, అది డైరెక్టర్ మారిన తర్వాత. మరి ఈ సినిమాకి అలా కాదు, కళ్యాణ్ శంకరే ఈ సినిమాని రెండు సినిమాలు తీశాడు కాబట్టి సో తను ఖచ్చితంగా దానికి అంటే ముందు సినిమాకి కొనసాగింపు ఎలా ఉండాలి ఏంటి అనేది ఒరిజినల్ డైరెక్టర్ ఇంకా బాగా తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్ శంకర్ ఈ సినిమాతోటి మరింత హిట్ కొట్టబోతున్నాడు. అలాగే ఈ ముగ్గురు హీరోలు కూడా రామ్ నితిన్, మనోజ్ అనే క్యారెక్టర్, అలాగే అశోక్ నార్నే నితిన్, అలాగే డిడి సంగీత్ శోభం, ఈ ముగ్గురు హీరోలు కలిసి ఎంత ఫన్ను సృష్టిస్తారు మిగతా సపోర్టింగ్ క్యాష్ తోటి అనేది ఈ సినిమా విజయాన్ని డిసైడ్ చేస్తారని చెప్పేసి మనం చెప్పచ్చు. మరో రెండు రోజుల్లోనే వీళ్ళ రచ్చ, గోవా రచ్చ ఏ స్థాయి విజయాన్ని సాధిస్తుందో చూడబోతుంది.
So March twenty eighth Goa trip ఎలా అయింది అనేది మనకు తెలిసిపోతుంది.
March twenty మన అందరం గోవాకి తీసుకెళ్తారు ఇక్కడ.
Right sir, right. Thank you so much sir.
Thank you.